నమస్తే. నేను బాబా టెంపుల్కి మెనీ డెకేడ్స్ నుంచి వస్తూ ఉంటాను. It is a very personal connect with me, with Baba. ఒక 30 ఇయర్స్ బ్యాక్ నేను ఒకసారి బాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు I could experience divine experience ఉండింది నాకు. It was a very personal, emotional connect with me. అప్పటి నుంచి నేను బాబా టెంపుల్కి వెళ్తాను and Baba has been extremely kind to me. He has guarded me all these years. నాకు అన్ని ఫీల్డ్స్లో సక్సెస్ ఇవ్వడం కానీ, హెల్త్ కానీ, everything, everything. He was always with me and he was guiding with me. నాకు ఎప్పుడు బాబా టెంపుల్కి వచ్చినా కూడా I feel very good, very peaceful, very కంఫర్టింగ్గా ఉంటుంది నాకు. ఇంట్లో కూడా నేను రోజు బాబాని తలుచుకుంటూనే ఉంటాను. ఈవెన్ ఇన్ my office నాకు షిర్డీ టెంపుల్ది లైవ్ నడుస్తూనే ఉంటుంది టీవీలో కాన్స్టెంట్గా. So I'm extremely thankful, indebted to Baba. Om Sairam. చాలా రోజులు ఏం కాదండి, వస్తూనే ఉంటాను నేను. వన్స్ ఇన్ 3-4 మంత్స్ అట్లా వస్తూనే ఉంటాను. In fact, I was here just about 2 weeks ago, but now I've been promoted as Chief Commissioner just 3-4 days back. So ఆ ఒకేషన్ ప్లస్ ఈరోజు బాబా పుణ్యతిథి ఉంది కాబట్టి, అండ్ బాబా పుణ్యతిథికి నేను టెంపుల్ ఎప్పుడు వెళ్ళలేదు. This is the first time. So ఈ ఆపర్చునిటీకి కూడా నేను I'm very grateful to the temple authorities. ఆ టైమింగ్ కూడా నాకు బాగా సెట్ అయింది. సో బాబా బ్లెస్సింగ్స్ కోసం మళ్ళీ ఇవాళ వచ్చాను ఆఫీస్ నుంచి. బాగుందండి, చాలా బాగుంది. It's an overwhelming experience. చాలా బాగుంది. No words.